ఆ రోజు ఆ కలెక్టర్ ఇన్సిడెంట్ అంటున్నారు కానీ ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అసలు జరిగినా కలెక్టర్ సార్ ఒప్పుకున్నారు మమ్మల్ని కొట్టలేరు అని ఆయన కొట్టిరు రేవంత్ రెడ్డి సార్ ఏమో కేసులు పెడతారు కేసులు పెడితే నైట్ వన్ ఫిఫ్టీ నైట్ వన్ థర్టీ సార్ నైట్ వన్ థర్టీ టూకి కి వచ్చి నైట్ ఆఫ్ చేసారు అన్ని ఆఫ్ చేసారు మేము భయపడలేము సార్ మేము ఉన్నాం కదా సార్ ఆఫ్టర్నూన్ గడవ జరిగింది ఆఫ్టర్నూన్ రావచ్చు కదా సార్ వాళ్ళు ఆఫ్టర్నూన్ రాకుండా నైట్ వన్ థర్టీకి అది కూడా పోలీసు వాళ్ళు తాగి ఎందుకు రావాలి డ్యూటీలో ఉన్నప్పుడు తాగి రావద్దు కదా సార్ వాళ్ళు భయపడర్ మేము ఆడవాళ్ళం సార్ అలా మళ్ళీ ఆ తర్వాత వాళ్ళని తీసుకువెళ్ళు ఎవరైతే స్టూడెంట్స్ కూడా ఇచ్చి పెట్టకుండా తీసుకువెళ్ళారు తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే మీడియా వాళ్ళు సార్ ఆ గొడవల్లో ఏం జరిగింది అంతా అడిగిరు మీడియా వాళ్ళేమో ఏమేమో పెడుతురు సార్ మేము భూమి ఎందుకు వెళ్ళాలి సార్ ఓకే రేవంత్ రెడ్డి సార్ కి ఉండొచ్చు వాళ్ళు అందరికీ మందులు మెడిసిన్స్ అన్ని దొరుకుతాయి మా మేము కూడా మనుషులమే కదా సార్ మేము మిడిల్ క్లాస్ సార్ అసలు చిన్నప్పటి నుంచి మేము ఎంత కష్టపడుతున్నాం సడన్ గా ఈ స్టేజ్ కి వచ్చినాం సార్ ఈ స్టేజ్ కూడా నాశనం చేస్తామంటే మేము వేడుకోవాలి అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్ ఏరియాలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ మీలాంటి చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలందరూ కూడా అభివృద్ధి చేద్దాము వీళ్ళందరికి ఉద్యోగాలు ఇస్తాము జాబ్ కంపెనీ మీద డిపెండ్ ఉన్నారా లేదు కదా సార్ అందరం ఏదో ఒకటి చదువుకుంటూనే ఉన్నాం కదా బీటెక్ వాళ్ళు ఎంత మంది ఉన్నారు చాలా మంది అసలు ఒక్కరొక్క ఒక్క ఈ ఫార్మా కంపెనీ మీద ఎవరు ఆధారపడి ఉండలేదు సార్ ఆ ఫార్మా కంపెనీ మీద ఎవరు మేము చేద్దామని అసలు స్టూడెంట్ మాకు నాలెడ్జ్ లేదా ఇక్కడ జాబ్లు ఇయ్యారా వీళ్ళేస్తారా సార్ ఏమన్నా లేదు కదా మేమైతే ఆ ఫార్మా కంపెనీ ఇయ్యము అందరికి హెల్ప్ హెల్ప్ అంటారు సార్ ఇక్కడంతా పండలు పండవంట ఏం పండవంట నిన్న రేవంత్ రెడ్డి సార్ లీవ్ లో మాట్లాడుతున్నారు అంతే సార్ మీరు చూస్తుంటారు సార్ కాదు అదే ఏం పండని చోట్ల ఒక్కొక్క పని సిక్స్ సెవెన్ సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటాము వాళ్ళకి ఎక్కడైనా భూములు ఇస్తామంటారు సార్ మేము మనుషులం కాలేదు సార్ మేము కూడా ఈడ వరకు వచ్చినాం కదా మా చిన్న చిన్న ఫ్యామిలీ అని మమ్మల్ని నాశనం చేసి నాశనం చేసేసి పంపిస్తే మేము రేవంత్ రెడ్డి సార్ ఆ రోజు ఓకే సార్ కలెక్టర్ గవర్నమెంట్ అధికారి కదా సార్ మరి ఆ సార్ వెనక సెక్యూరిటీ రాకుండా తిరుపతి రెడ్డి సార్ ఎవరు రెడ్డి గారు లేరు నెక్స్ట్ డే మేము అందరిని భయపెట్టి పంపించేసి ఫిఫ్టీ సిక్స్టీ కార్స్ త్రీ త్రీ ఫోర్ బస్సెస్ సెక్యూరిటీ సార్ వాళ్ళకి ఎందుకు సార్ వాళ్ళకి తిరుపతి రెడ్డి సార్ తిరుపతి రెడ్డి సార్ వాళ్ళు కూడా కాదు కానప్పుడు తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఇంత ఇంత సెక్యూరిటీ ఎందుకు ఎందుకు గవర్నమెంట్ అధికారి కదా వెనుక లేనిదే ఇది తిప్పలే ఎందుకు మళ్ళీ ఆ ఎందుకు వచ్చి వార్నింగ్ కాకుండా మార్కెట్ వాల్యూ అంటే